ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. చెప్పండి ప్రసన్న.
టీడీపీ జనసేన పొత్తులకు సంబంధించి చర్చ ప్రస్తుతం కొనసాగుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నివాసంలోనే ఉన్నారు. లంచ్ మీటింగ్ తర్వాత కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మధ్యలో
ఓవరాల్ గా ఈసారి ఎన్నికల్లో ఏదోలాగైనా వైసీపీని ఓడించాలనే ఉద్దేశంతో టీడీపీ జనసేన కలిసి ఎన్నికల్లో పొత్తులు కూడా పెట్టుకుంటూ ఉన్నాయి. ఇట్లా సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. బీజేపీతో పొత్తు ఉంటుందా ఉండదా అనే దాని మీద ప్రస్తుతం చర్చ నడుస్తుంది. బహుశా వచ్చే వారం పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లే అవకాశం కూడా ఉంది. ఢిల్లీ వెళ్లి బీజేపీ నేతలతో సమావేశం అవుతారు. ఈ సమావేశంలో ప్రధానంగా బీజేపీతో పొత్తుకు సంబంధించి చర్చించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి బీజేపీతో పొత్తులకు సంబంధించి అప్పుడు క్లారిటీ వస్తుంది. అయితే ప్రస్తుతం మనం చూస్తే కనుక సీట్ల సర్దుబాటు గురించి జనసేన ఒక 25 నుంచి 30 అసెంబ్లీ స్థానాలు అడుగుతోంది. దానికి టీడీపీ ఒక 25 వరకు సరిపెట్టే అవకాశం ఉంది అని తెలుస్తుంది. ఎందుకంటే టీడీపీ నుంచి కూడా చాలా మంది ఆశావాహులు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళ సీట్లకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిస్థితి ఎలా ఉంటే కనుక మొత్తం టీడీపీ కొన్ని స్థానాల్లో అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటిస్తుంది. వాటి మీద పవన్ కళ్యాణ్ కొంత డిఫర్ అయినా కానీ ఫైనల్ గా కొన్ని పేర్లను ప్రకటించినా దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఇక్కడ టీడీపీ జనసేన కలిసి 170 స్థానాల్లో పోటీ చేసినా బీజేపీ కనుక వస్తే ఎన్ని స్థానాలు ఇవ్వాలి, ఏంటి పార్లమెంట్ స్థానాలు అదనంగా ఇవ్వాలా అనే చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి ఆ విషయంలో కొంత స్పష్టత రావడానికి బీజేపీతో మీటింగ్ తర్వాత క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి.
పవన్ కళ్యాణ్ ఆశించిన సీట్లను చంద్రబాబు నాయుడు ఆ విషయం గురించి ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
అంటే ప్రధానంగా ఇప్పుడు టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు వ్యవహారానికి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య చర్చకు వస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో జనసేన ఎక్కువ సీట్లలో పోటీ చేయాలన్న ఆలోచనలో ఉంది. టీడీపీ కూడా జనసేనకు ఉభయ గోదావరిలో ఎక్కువ సీట్లు ఇచ్చే ఆలోచనలో ఉంది. కాబట్టి ఆ దిశ చర్చలు జరుగుతున్నాయి. మరి ఫైనల్ గా టీడీపీ ఎన్ని సీట్లు ఇస్తుంది, పవన్ కళ్యాణ్ సాటిస్ఫై అవుతారా లేదా అనేది కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి మారింది. మొత్తానికి పొత్తులనే కన్ఫర్మ్ గా ఉన్నాయి కాబట్టి సీట్లు తీసుకోవడం ఒకటే ఫైనల్ గా ఉంది. కాబట్టి ఎన్ని సీట్లు తీసుకుంటుంది ఏంటి అనే దాని మీద ఇంకొక మీటింగ్ తర్వాత క్లారిటీ రావాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క వైసీపీ సీట్లను ప్రకటించింది, అభ్యర్థులను ప్రకటిస్తూ పోతూ ఉంది. అయినా టీడీపీ జనసేన ఇంకా అభ్యర్థులు జాబితా రిలీజ్ చేయలేదు కాబట్టి త్వరలోనే వీటి మీద స్పష్టత వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay Prasanna, thank you.